ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏప్రిల్ 25 వరకు మనం current affairs చూసాం. ఈరోజు ఏప్రిల్ 26కు సంబంధించి current affairs చూద్దాం. ఏప్రిల్ 26 అనేది ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం, వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ డే. ప్రజల్లో సృజనాత్మకత, నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించడమే లక్ష్యంతో ఈ ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రజల్లో సృజనాత్మకత, నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించడం. పేటెంట్, కాపీరైట్స్, ట్రేడ్ మార్క్, డిజైన్లపై ప్రజలలో అవగాహన కల్పించడంతో పాటు అవి రోజువారీ జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో తెలియజేయడం అనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. పరిశోధకులు తాము కనిపెట్టిన లేదా సృష్టించిన వాటి నుంచి గుర్తింపు లేదా ఆర్థిక ప్రోత్సాహం పొందాలంటే పేటెంట్, ట్రేడ్ మార్క్, కాపీరైట్స్ అనేవి లేదా కాపీరైట్స్ చేసుకోవాలి. పేటెంట్ వచ్చింది, మనం పేటెంట్ రైట్స్, కాపీరైట్స్ అంటాం కదా, వాటిని వాళ్ళు ఆర్థిక ప్రోత్సాహం మరియు గుర్తింపు పొందడానికి పరిశోధకులు వాళ్ళు కనిపెట్టిన లేదా సృష్టించిన వాటి నుంచి పేటెంట్, ట్రేడ్ మార్క్ లేదా కాపీరైట్స్ అనేవి చేసుకోవాలి. ప్రపంచ మేధో సంపత్తి సూచి 2024 ప్రకారం చైనా అనేది మొదటి ప్లేస్లో ఉంది. అమెరికా, జపాన్, దక్షిణ కొరియా, జర్మనీ, ఇండియా అనేవి తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ప్రపంచ మేధో సంపత్తి సూచి 2024 ప్రకారం ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఏంటి? చైనా. దీని చారిత్రక నేపథ్యం చూద్దాం. 1967 జూన్ 11 నుంచి జూలై 14 వరకు స్వీడన్లోని స్టాక్ హామ్లో యుఎన్ఓ సర్వసభ్య సమావేశం అనేది జరిగింది. 1970 ఏప్రిల్ 26 నుంచి WIPO అనేది అమల్లోకి వచ్చింది. ఇదే ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం. తర్వాత 1974 నుంచి యుఎన్ఓకి ఇది అనుబంధ సంస్థగా పనిచేస్తుంది. ప్రస్తుతం ఈ WIPOలో 193 సభ్య దేశాలు అనేవి ఉన్నాయి. దీని యొక్క నినాదం 2025 నినాదం, ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం యొక్క 2025 నినాదం ఏంటి అంటే IP and music, feel the beat of IP, feel the beat of IP. IP అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ. నెక్స్ట్ ఇక న్యూస్లోకి వెళ్దాం. ప్రముఖ చిత్రకారుడు తోట వైకుంఠానికి యుద్ధ్వీర్ పురస్కారం, యుద్ధ్వీర్ కాదు యుద్ధ్వీర్ పురస్కారం, 32వ యుద్ధ్వీర్ స్మారక అవార్డు ఇతన్ని ఎంపిక చేయడం జరిగింది. తోట వైకుంఠం యుద్ధ్వీర్ పురస్కారం. ఇతను ప్రముఖ చిత్రకారుడు. ఇతని స్వస్థలం కరీంనగర్ జిల్లా బూరుగుపల్లి ఇతని స్వస్థలం. పల్లెటూరు పిల్లగాడ, మా భూమి, మట్టి మనుషులు, దాసి చిత్రాలకు ఇతడు కళాదర్శకుడుగా పనిచేశాడు. మరియు దాసి చిత్రానికి ఇతనికి 1989లో జాతీయ అవార్డు లభించింది. ఇలా మన తెలంగాణకు సంబంధించిన కొన్ని చిత్రాలకు, తెలంగాణే కాదు అప్పుడు అన్ని ఏపీ అంటే మన ఆంధ్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అది తీసిన ఈ చిత్రాలకు అతను కళా దర్శకుడిగా పనిచేశాడు. తోట వైకుంఠం ఇతనికి యుధ్వీర్ పురస్కారం లభించింది. ఇందులో దాసి చిత్రానికి జాతీయ అవార్డు ఎప్పుడు లభించింది? 1989లో. అదేవిధంగా కంచిపీఠం 71వ పీఠాధిపతిగా ఏపీకి చెందిన అన్నవరం వాసి అయిన గణేష్ శర్మ ఎన్నికవడం జరిగింది. ఇస్రో మాజీ అధిపతి కస్తూరి రంజన్ మరణించడం జరిగింది. ఇస్రో మాజీ చైర్మన్ మరియు పద్మభూషణ్, ఇతని పూర్తి పేరు కృష్ణస్వామి కస్తూరి రంజన్ మరణించడం జరిగింది. అతనికి సంబంధించిన వివరాలు చూద్దాం. ఇతను 1940 డిసెంబర్ 24లో కేరళలోని ఎర్నాకుళంలో జన్మించాడు. 1971 హై ఎనర్జీ ఖగోళ శాస్త్రంలో డాక్టరేట్ చేశాడు. దేశ మొదటి 2 ప్రయోగాత్మక భూ పరిశీలన ఉపగ్రహాలైన భాస్కర 1, 2లకు ఇతను ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశాడు. మరియు తొలి భారతీయ రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహమైన IRS-1Aకు సారథ్యం వహించాడు. 1994 నుంచి 2003 వరకు చాలా ఇయర్స్ ఇతను ఇస్రోకి అధిపతిగా చైర్మన్గా ఉన్నాడు. PSLV మరియు GSLV ప్రయోగాలు అనేవి ఇతడు చైర్మన్గా ఉన్నప్పుడు జరగడం జరిగింది. అదేవిధంగా 2003 నుంచి 2009 వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. మరియు జాతీయ విద్యా విధానం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి 2020 ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. మరియు ప్రణాళిక సంఘం సభ్యుడిగా కూడా ఇతడు ఉండడం జరిగింది. ఇతనికి పద్మ విభూషణ్ అనేది 2000 సంవత్సరంలో లభించింది. ఇది ఇతనికి సంబంధించిన విషయాలు. నెక్స్ట్ ఆహార శుద్ధి పరిశ్రమలపై ఇక్రిసాట్తో సెర్ప్ అనేది ఒప్పందం కుదుర్చుకుంది. రాష్ట్రంలో 2500 మహిళా స్వయం సహాయక సంఘాలతో ఆహార శుద్ధి పరిశ్రమల ఏర్పాటుకు సాంకేతిక సహకారం అందించేందుకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ అంటాము. ఈ రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ అనేది ఇక్రిసాట్తో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. దేని గురించి? ఆహార శుద్ధి పరిశ్రమల గురించి ఒక అవగాహన ఒప్పందం చేసుకుంది. ఇక్రిసాట్లో అగ్రి బిజినెస్ ఇంక్యుబేషన్ ప్లాట్ఫామ్ ద్వారా మహిళా సంఘాలకు ఇక్కడ శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రోజుల నుంచి మన వార్తలు చూస్తున్న స్మైలీ ఆకారంలో చంద్రుడు అనేది ఏర్పడుతుందని, కానీ ఇవన్నీ వదంతులే అని శాస్త్రవేత్తలు తెలపడం జరిగింది. అది స్మైలీ ఆకారంలో అయితే రాలేదు. చంద్రునికి ఒక పక్కన మాత్రం శనిగ్రహం మరియు శుక్రగ్రహాలు అనేవి కనిపించడం జరిగింది. దానిని మనం వాటిని గ్రహాల కంజక్షన్ అంటారు. కోట్ల కిలోమీటర్ దూరంలో వ్యతిరేక దిశలో ఉన్న శుక్ర శని గ్రహాలు పక్క పక్కన ఉన్నట్లు కనిపించడం అనేది అరుదైన ఖగోళ దృశ్యం అని దీన్నే కంజక్షన్ అని అంటారు. ఈ కంజక్షన్ అనే ఒక ప్రక్రియ వల్ల ఈ శుక్ర అని శని గ్రహాలు అనేవి ఒకదానొకటి పక్క పక్కన ఉన్నట్లు మనకు చంద్రుని పక్కన ఉన్నట్లు కనిపిస్తాయి. కానీ అవి స్మైలీ ఆకారంలో కనిపిస్తాయని ఇన్ని రోజులు కొన్ని వదంతులు ఏర్పడ్డాయి. అది ఓన్లీ పుకారు మాత్రమే. స్మైలీ ఆకారంలో మాత్రం అవి కనిపించవు. చంద్రుని యొక్క పక్కన శుక్రగ్రహం అనేది కొంచెం బ్రైట్గా, కొంచెం డిమ్ కలర్లో శనిగ్రహం అనేది కనిపించడం జరిగింది.
స్కోప్ జెట్ ఇంజన్ పరీక్ష అనేది విజయమైంది. కొత్త తరం హైపర్సోనిక్ క్షిపణి పరిజ్ఞానం అభివృద్ధి దిశగా భారతదేశం అనేది కీలక ముందడుగు వేసింది. అందులో ఆ అస్త్రాల ఇంజన్లో వాడే స్కోప్ జెట్ కంబస్టర్ నేలపై 1000 సెకండ్లకు పైగా పరీక్షించింది. హైదరాబాద్కు చెందిన డిఆర్డిఓ, ఆ డిఆర్డిఓకు చెందిన డిఆర్డిఎల్ ప్రయోగశాల అనేది ఘనత అనేది సాధించింది. స్కోప్ జెట్ ఇంజన్ పరీక్ష అనేది విజయవంతం అయింది. అదేవిధంగా కొన్ని కరెంట్ అఫైర్స్ బిట్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి. ఇది ఏప్రిల్ 26కు సంబంధించిన current affairs. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి మరియు ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.